Eluru జిల్లా కైకలూరు గ్రామ పంచాయతీలో 8వ వార్డు సభ్యుడు మేడూరి నాంచారయ్య తదితర పాలకవర్గ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ చేసిన జిల్లా పంచాయతీ అధికారులు కైకలూరు గ్రామ పంచాయతీలో 8 కోట్ల పైచిలుకు అవినీతి జరిగినట్టు నిర్ధారించినట్టు కైకలూరు పాలకవర్గ సభ్యులు శుక్రవారం కైకలూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు గ్రామ పంచాయతీలలో ఇంతమేర ఎక్కడ అవినీతి జరిగి ఉండలేదని వారన్నారు. అవినీతి జరిగిన 8 కోట్ల రూపాయలు రికవరీ చేసి పంచాయతీకి జమ చేసేలాగా తగు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. కైకలూరు గ్రామ పంచాయతీలో అవినీతి నేటికి ఆగలేదని, ప్రస్తుత కార్యదర్శి అవినీతి హెచ్చుమీరిందని అన్నారు. అక్రమ కట్టడాల నిర్మాణంలో భారీ స్థాయిలో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ కార్మికుల జీతాల చెల్లింపు సత్వరం చేయాలని, లేని ఎడల పాలకవర్గ సభ్యులందరూ పారిశుద్ధ్య కార్మికుల జీతాల చెల్లింపు కోసం ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాలకవర్గ సభ్యులు కేవీఎన్ఎం నాయుడు, మంచికంటి శ్రీనివాసరావు, బిరుదుగడ్డ రాజమణి తదితరులు పాల్గొన్నారు.
అంతకుమించి మనం ఎక్కువగా రూపాయి తీసుకున్నట్లేదు. అది కూడా డిజిటల్ పేమెంట్ చేయాలి. ఎక్కడ కూడా డిజిటల్ పేమెంట్ అమలు కావడం లేదు కైకలూరు గ్రామ పంచాయతీలో. మొత్తం అంతా కూడా క్యాషే, నగదు రూపంలోనే చేస్తున్నారు. ఎంతైతే చలానా వచ్చిందో దానికి సమానంగా మాత్రమే డబ్బులు తీసుకున్నారు తప్పితే ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోవట్లేదు వాళ్ళు. సపోజ్ ఉదాహరణ చెబుతున్నా, 10,000 రూపాయలు చలానా కట్టమని మొడా వాడిస్తే ఆర్డరు 10,000 తీసుకున్నారు లంచం కింద, కానీ ఇంకో రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోవట్లేదు. అంత నీతివంతమైన పరిపాలన అందిస్తున్నారు ఇక్కడ కైకలూరులో. మాకు అధికారులు తప్పు చేయొచ్చు, ఖర్చులు ఉంటే ఒక రూపాయి తీసుకోవచ్చు, కానీ మరి ఇంత అడ్డగోలుగా ఇటువంటి అవినీతి కార్యక్రమాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. దీనివల్ల మాకేం కాదు, గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారికే చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళ అటువంటి పనులు అనేది మానుకొని ప్రజలకు జవాబుదారీతనంగాను ప్రజలకి కాస్తంత మెరుగైన సేవలు అందిస్తే రేపొద్దున మరి ఎన్డీఏ కూటమి అనేది వచ్చినందుకు మరి గౌరవ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయం జవాబుదారీతనం, దానికి జవాబుదారీతనంగా పరిపాలన చేస్తే బాగుంటుంది. మరి ఇటువంటి ఏం జరిగినా కానీ కైకలూరులో రేపొద్దున మేము మా పాలకవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ఫ్లెక్స్ కూడా ఏర్పాటు చేస్తాము. ఎవరైనా డబ్బులు తీసుకున్నట్టు కానీ అవినీతి పాల్పడినట్టు కానీ తెలిస్తే వాళ్ళకి చెప్పని రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు ఎక్స్ప్రెస్ కూడా ప్రకటిస్తాం మేము పంచాయతీ తరఫున. అంటే అవినీతి రహిత సమాజం అనేది చేయాలి. ఫస్ట్ రూపాయి తీసుకోవాలి, కానీ ఎంతైతే చలానా వచ్చిందో అంత సమానంగా చలానాకి సరిపడే డబ్బులు వసూలు చేస్తే మనం ఇంకా ఇల్లు ఏం కట్టుకుంటారు?
దీని మీద తక్షణం మరి జిల్లా కలెక్టర్ వారు తగు చర్యలు తీసుకుని ఈ 8 కోట్ల రూపాయలు కూడా మనకి ఎవరో కూడా ఊరికినేవలా, మనకి ఏ పంచాయతీ వాళ్ళకి, ప్రతి పంచాయతీ వాళ్ళకి ప్రభుత్వం గ్రాంట్లు ఇస్తుంది. డెవలప్మెంట్ చేసుకోండి, రోడ్లు వేసుకోండి, మంచినీళ్ళు శుభ్రంగా ఇచ్చుకోండి, పైప్ లైన్ వేసుకోండి అని. మేము పంచాయతీ పాలకవర్గ సభ్యులు అందరం కలిసి ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా మా వార్డులో ఒక్క రోడ్డు వేసుకున్న పాపానికి పోలేదు. ఎందుకంటే ఏ రోజు అడిగినా కానీ నిధులు లేవు, నిధులు లేవు, నిధులు లేవు. ఆ నిధులన్నీ ఏమవుతున్నాయి అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన డబ్బులు వచ్చినట్టు తీసేసుకుంటున్నారు అనే సాకు చూపించి అటు డైవర్ట్ అవుతున్నాయని చెప్పి మమ్మల్ని కూడా మోసం చేసి డబ్బులు ఈ రకంగా పక్కదారి పట్టించి ఎవరి ఓచర్లో పడితే వాళ్ళ ఓచర్లో డబ్బులు కొట్టేయడం, వాళ్ళ అకౌంట్లో డబ్బులు మళ్లించడం జరిగింది. ఇప్పటికైనా కానీ ఈ 8 కోట్ల రూపాయలు రికవరీ చేస్తే కైకలూరు పంచాయతీ సువర్ణయుగంలాగా తయారవుతుంది. 8 కోట్లంటే అది సామాన్యమైనటువంటి విషయం అయితే కాదు. ప్రతి వార్డుకి కూడా మేము కనీసం 20-30 లక్షల రూపాయలు కేటాయించుకొని వర్కులు చేసుకుంటే రేపొద్దున మమ్మల్ని గెలిపించినందుకు, మా మీద నమ్మకం ఉంచుకున్నందుకు ప్రజలు మాకు కాసంత గెలిచినందుకు మాకు కూడా మంచి జరుగుతుంది. మరి దీనికి ఈ యొక్క రిపోర్టు రావడంలో కానీ, మరి ఇంత అవినీతి వెలికి తీయడంలో కానీ మాకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సహకరించినటువంటి అధికారులకు, నాయకులకు అందరికీ కూడా మీ మీడియా పరంగా కృతజ్ఞతలు అనేవి తెలియజేస్తున్నాము. సుమారు 8 కోట్ల రూపాయలు పైబడి 4 సంవత్సరాల్లో మన గ్రామ పంచాయతీ స్థాయికి 8 కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని చెప్పి మరి రజావుల్లా గారు జిల్లా పంచాయతీ వారికి నివేదిక ఇచ్చారు. జిల్లా పంచాయతీ అధికారి వారు జిల్లా కలెక్టర్ వారికి కూడా ఈ విధంగా విచారణ నివేదిక అనేది ఇచ్చి ఉన్నారు. సహజంగా ఒక పంచాయతీలో అవినీతి జరిగింది అంటే 1 లక్ష రూపాయలు జరగవచ్చు, 2 లక్షలు జరగవచ్చు, మహా జరిగితే కోటి రూపాయల వరకు పంచాయతీలో అవినీతి జరగవచ్చు. కానీ 8 కోట్ల రూపాయల పంచాయతీలో నిధులు దుర్వినియోగం అయ్యాయని, దానికి సంబంధించినటువంటి ఓచర్స్ లేవని, నిబంధనలు పాటించలేదు అని వివిధ కారణాల మీద మరి ఈ విధంగా 8 కోట్ల అవినీతి జరిగింది అనేది నివేదిక ఇవ్వటం అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నాకు తెలిసినంత వరకు ఇదే ప్రథమం ఏమో అనుకుంటున్నాను నేను కూడా.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.